అఖిల భారత సర్వీసుల్లో నియామకాల కోసం UPSC నిర్వహించిన సివిల్స్ రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్ అయితే వెల్లడవడం జరిగింది. ఈ రిజల్ట్స్ సంబంధించి మంగళవారం మధ్యాహ్నం అధికారిక ప్రకటన అయితే వెలువడింది. ఈ ఫలితాల్లో టాప్ టెన్ ర్యాంకుల్లో నిలిచిన వారి గురించి ఒకసారి చూద్దాం. శక్తి దూబే తొలి ర్యాంక్తో సత్తా చాటారు. ఈవిడ ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి. అలహాబాద్ యూనివర్సిటీలో బయోకెమిస్ట్రీ పూర్తి చేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈవిడ సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఈవిడ తర్వాత హర్ష గోయల్ సెకండ్ ప్లేస్లో నిలిచారు. Archit Parag third place, Shah Margi చిర్ Shah Margi Chirag fourth rank, Akash Garg fifth rank, Komal Punia sixth rank, Ayush Bansal seventh rank, Rajakrishna Ju ఎనిమిదో ర్యాంక్, ఆదిత్య విక్రమ్ అగర్వాల్ తొమ్మిదో ర్యాంక్, మయాంక్ త్రిపాఠి పదో ర్యాంకుల్లో మెరిశారు. సివిల్ సర్వీసెస్లో మెరిసిన తెలుగు బిడ్డల గురించి ఒకసారి చూద్దాం. ఈసారి సివిల్స్ ఫలితాల్లో తెలుగువారు సత్తా చాటారు. సివిల్స్ ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది విద్యార్థులు ఈసారి ఎంపికయ్యారు. ఈ సాయి శివాని పదకొండవ ర్యాంక్తో మెరవగా, బన్నా వెంకటేష్ పదిహేనవ ర్యాంకు, అభిషేక్ శర్మ ముప్పై ఎనిమిదో ర్యాంకు, రాహుల్ జయసింహారెడ్డి నలభై ఆరో ర్యాంకు, శ్రవణ్ కుమార్ రెడ్డి అరవై రెండో ర్యాంకు, సాయి చైతన్య జోదవ్ అరవై ఎనిమిదో ర్యాంకు, చేతనారెడ్డి నూట పదో ర్యాంకు, చన్నం రెడ్డి శివగణేష్ రెడ్డి నూట పంతొమ్మిదో ర్యాంకు, చల్లా పవన్ కళ్యాణ్ నూట నలభై ఆరో ర్యాంకు, ఎస్ శ్రీకాంత్ రెడ్డి నూట యాభై ఒకటో ర్యాంకు, నెల్లూరు సాయి తేజ నూట యాభై నాలుగో ర్యాంకు, కొల్లిపాక శ్రీ కృష్ణసాయి నూట తొంభై ర్యాంకుతో అదరగొట్టారు. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో మొత్తం వెయ్యి యాభై ఆరు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వంటి పోస్టులు భర్తీకి గతేడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. జూన్ పదహారున ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించిన UPSC అందులో అర్హత సాధించిన వారికి సెప్టెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు మెయిన్స్ పరీక్ష నిర్వహించింది. మెయిన్స్లో సత్తా చాటిన వారిని జనవరి ఏడు నుంచి ఏప్రిల్ పదిహేడు వరకు దశల వారీగా పర్సనల్ ఇంటర్వ్యూలు నిర్వహించి తాజాగా తుది ఫలితాలను వెల్లడించింది. ఈ ఫలితాల్లో వెయ్యి తొమ్మిది మందిని I A S, I F S, I P S, central services group A, group B సర్వీసెస్లకు ఎంపిక కాగా వీరిలో జనరల్ కేటగిరీలో మూడు వందల ముప్పై ఐదు మంది, ఈడబ్ల్యూఎస్ నుంచి నూట తొమ్మిది మంది, ఓబీసీ నుంచి మూడు వందల పద్దెనిమిది మంది, ఎస్సీ కేటగిరీ నుంచి నూట అరవై మంది, ఎస్టీ కేటగిరీ నుంచి ఎనభై ఏడు మంది చొప్పున ఉన్నారు. అలాగే సివిల్ సర్వీసెస్ నిబంధనలను అనుసరించి రెండు వందల ముప్పై మందిని రిజర్వ్డ్ జాబితాలో ఉంచింది UPSC.